Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అవని అలాగే అక్షయ్ ఇద్దరు కూడా పోలీస్ స్టేషన్కి బయలుదేరతారు. ఇక అవని అక్షయ్లకి ఎదురుపడ్డ మీనాక్షిని చూసి ఇంకా భానుమతి అయితే కోపంతో రగిలిపోతుంది. అలాగే ఒక భర్త లేని వాళ్ళు ఎదురుపడితే తరువాత ఏదైనా ప్రమాదం జరగచ్చు అని చెప్పి ఇక మీనాక్షిని అవమానిస్తూ ఉంటుంది. ఇక భానుమతికి సపోర్టుగా పార్వతి కూడా మాట్లాడుతూ ఉంటే రాజేంద్ర మాత్రం ఇక పార్వతిని అలాగే ఇంట్లో వాళ్ళందరినీ నోరు మోయించి, చూడండి, మంచి మనసుతో ఎదురుపడ్డా ఎవరైనా సరే వాళ్ళకి మంచి జరగాలని కోరుకుంటారు. అనవసరంగా మీరు ఆవిడ్ని మీ మాటలతో బాధ పెడుతున్నారు. అవని, అమ్మా అక్షయ్ ఇక బయలుదేరండి అని చెప్పి రాజేంద్ర అయితే అక్కడి నుంచి లోపలికైతే వెళ్ళిపోతాడు. వాళ్ళు కూడా అక్కడి నుంచి వెళ్తూ వెళ్తూ అవని ఇంకా మీనాక్షికి బాధపడద్దు అన్నట్టుగా సైగ చేసి ఇంకా బయలుదేరుతుంది. ఇక మీనాక్షి కూడా లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక అవని అలాగే అక్షయ్ ఇద్దరు కూడా వెళ్తూ ఉండగా కొంతమంది రౌడీలు దారికి అడ్డుగా నుంచుని ఇంకా వాళ్ళని ఎలా అయినా సరే చంపేయాలని ప్రయత్నిస్తారు. కానీ అక్షయ్ మాత్రం వాళ్ళతో ఫైట్ చేసి వాళ్ళందరినీ కూడా తనతో పాటు పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తాడు. ఇక పోలీస్ స్టేషన్లో కూర్చున్న ఎస్ఐ ఏదో ఫైల్ చూస్తూ ఉండగా ఇంకా అక్షయ్ అయితే నమస్కారం ఎస్ఐ గారు అని చెప్పడంతో ఆ నమస్తే అని చెప్పి ఎస్ఐ తలెత్తి అక్షయ్ వైపు చూస్తాడు. ఒక్కసారిగా అక్షయ్ని చూసిన ఎస్ఐ చాలా ఆనందపడుతూ, రే అక్షయ్, ఎన్నాళ్ళైందిరా నిన్ను చూసి అని చెప్పి ఇక అతనైతే అక్షయ్ని హత్తుకుంటాడు. అక్షయ్ కూడా అతన్ని హత్తుకుని, రేయ్ నువ్వు మా ఏరియాకి ఇన్స్పెక్టర్గా రావడం నిజంగా నాకు చాలా సంతోషంగా ఉందిరా అని చెప్పడంతో, రేయ్ నేను ఇలా ఎస్ఐగా రాగానే నన్ను విష్ చేయడానికి వచ్చావు, నిజంగా నీలాంటి స్నేహితుడు ఉండడం నేను చేసుకున్న అదృష్టం అని చెప్పి ఇక ఎస్ఐ మాట్లాడుతుంటే, రేయ్ నిన్ను విష్ చేయడానికే కాదు నాకొక సహాయం కూడా కావాలి అని చెప్పడంతో, ఏం మాట్లాడుతున్నావురా, సహాయం ఏంట్రా, అయినా నువ్వు ఏం ప్రాబ్లంలో ఉన్నావురా అని చెప్పి ఇక అక్షయ్ని అడుగుతూ ఉంటే ఇంతలో పక్కన ఉన్న అవని నమస్తే అండి అని చెప్పి ఇక అవని నమస్తే చెప్తే అతను ఈవిడా అని చెప్పడంతో నా భార్య అవని అని చెప్పి అక్షయ్ అయితే ఇక అవనిని పరిచయం చేస్తాడు. అలా ఇద్దరు కూడా ఇంకా వాళ్ళకి జరిగిన ప్రాబ్లమ్స్ గురించి అయితే చెప్తాడు. ఇలా నా భార్యతో దొంగ సంతకాలు ఫోర్జరీ చేసి మా ఆస్తిని కాజేశారు, పైగా మమ్మల్ని ఇంటి నుంచి వెళ్ళగొట్టారు. ఎలా అయినా సరే అతన్ని పట్టుకోవడానికి నువ్వు నాకు సహాయం చేయాలి అని చెప్పి ఇక అక్షయ్ అయితే అతనితో మాట్లాడుతూ ఉండగా ఇంతలో కమల్ అయితే ఆ వడ్డీ వ్యాపారిని తీసుకుని మెడ పట్టుకుని ఇక వాళ్ళ కాళ్ళ దగ్గర పడేస్తాడు. ఒక్కసారిగా అతన్ని చూసిన అక్షయ్, అవని ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఇక ఇన్స్పెక్టర్ అయితే ఎవరు వీడు, ఇలా ఎందుకు తీసుకొస్తున్నావు అని చెప్పి ఇక ఎస్ఐ అడగడంతో అవని, అక్షయ్ ఇద్దరు కూడా వీడే వీడే మమ్మల్ని మోసం చేసి మా ఆస్తిని కాజేసింది, వీణ్ణి వదిలిపెట్టద్దు అని చెప్పి ఇద్దరు కూడా అతన్ని పట్టుకోవడంతో ఇక ఎస్ఐ రే చెప్పరా చెప్పు అని అతన్ని నిలదీస్తూ ఉంటే కమల్ నువ్వాగన్నయ్యా, వీడు మామూలుగా అడిగితే చెప్పడు, నా స్టైల్లో అడిగితే చెప్తాడు అని చెప్పి ఇక కమల్ అయితే అతన్ని కొడుతూ ఉంటాడు. అతనైతే ప్లీజ్ నన్నేం చెయ్యొద్దు, చెప్తాను అంతా చెప్తాను అని చెప్పి ఇక అతని దగ్గర ఉన్న ఒక వీడియోనైతే ఎస్ఐకి అలాగే అవని అక్షయ్లకి చూపిస్తాడు. చూడండి, ఇదంతా చక్రధర్ గారు చేయమంటేనే చేశాను, అతను డబ్బులిచ్చి నాతో ఈ పని చేయించాడు అంతే, ఇందులో నాకు ఎట్లాంటి సంబంధం లేదు, కేవలం డబ్బుకు ఆశపడి మాత్రమే ఇలా చేశాను అని చెప్పి ఇంకా ఆ వడ్డీ వ్యాపారైతే అక్కడ పోలీస్ అలాగే అవని అక్షయ్లతో చెప్పడంతో ఒక్కసారిగా అవని అక్షయ్ ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఇక కమలైతే రేయ్ నువ్వు చెప్తుంది నిజమని మేమెలా నమ్మేది అని అంటుంటే, అదేంటి సార్ వీడియోలో కూడా క్లారిటీగా ఉందిగా, కావాలంటే మీరే వినండి అని చెప్పి ఇక వాల్యూమ్ పెద్దగా పెంచి చూపించడంతో అందులో చక్రధర్ చూడు నీకు అడిగినంత డబ్బు ఇస్తాను, ఎట్టి పరిస్థితుల్లో ఆ ఇంటిని ఫ్రోజరీ చేసి నాకు తీసుకొచ్చి ఇవ్వాలి, ఈ విషయం గురించి ఎక్కడైనా బయట పెట్టావంటే నీతో పాటు నీ ఫ్యామిలీ కూడా రోడ్డున పడుతుంది అని చెప్పి ఇక చక్రధర్ అయితే అతన్ని వార్నింగ్ ఇస్తాడు. అలాగే పల్లవి కూడా చూడు ఈ విషయం గురించి ఎక్కడైనా బయట పెట్టావంటే తర్వాత నీ బతుకు బస్టాండ్ అవుతుంది అని చెప్పి పల్లవి కూడా అతనికి వార్నింగ్ ఇస్తుంది. ఆ రెండు వీడియోల్ని కూడా ఇక ఆ వడ్డీ వ్యాపారి ఎస్ఐకి చూపిస్తూ, సార్ తప్పు చేస్తున్నారు అంటే తర్వాత వాళ్ళ దాకా వస్తే మమ్మల్ని ఇరికిస్తారు, అందుకే ముందు జాగ్రత్తగా నా మనిషితో ఇదంతా వీడియో తీపిచ్చాను, ఇప్పుడు అదే నాకు ఉపయోగపడింది సార్, డబ్బుకి కక్కుర్తిపడి ఇలా చేశాను అంతే సార్, ఇందులో నా తప్పేమీ లేదు, చేసిందంతా చక్రధర్ గారు అలాగే వాళ్ళ కూతురు పల్లవి గారే, నన్ను వదిలిపెట్టండి అని చెప్పి ఇక ఎస్ఐని ప్రాధేయపడుతుంటే ఇంత చేసి నిన్నెలా వదిలేస్తా అనుకుంటున్నావురా అని చెప్పి ఎస్ఐ అయితే అతన్ని కానిస్టేబుల్కిచ్చి సెల్లో వేయమంటాడు. అలాగే అక్షయ్ అయితే కమల్ వీడెలా దొరికాడురా నీకు అని అంటుంటే, అన్నయ్య ఈరోజు కాల్స్ ఏం బుక్ అవ్వలేదని ఇంట్లో అన్నీ సర్దుకుంటూ కూర్చున్నాను, కానీ సడన్గా నాకు కాల్ బుక్ అయింది, వాళ్ళింట్లో కరెంటు కట్టని ఎమ్మటే వెళ్ళాను. అక్కడ రిపేర్ చేస్తూ ఉండగా అతనికి చక్రధర్ మావయ్య నుంచి ఫోన్ వచ్చింది. అతను వాష్రూమ్లో ఉండి ఫోన్ లిఫ్ట్ చేయలేదు. కానీ ఆటోమేటిక్గా ఫోన్ ఆన్ అయ్యి స్పీకర్ ఆన్లో ఉండి చక్రధర్ మావయ్య వాయిస్ విన్నాను. చూడు, ఎట్టి పరిస్థితుల్లో నువ్వు అవనికి దొరకకూడదు. అవని అక్షయలకి నువ్వు కనుక దొరికిపోతే తర్వాత నీతో పాటు మేమందరం జైల్లో కూర్చోవాల్సి ఉంటుంది. నేను చెప్పే వరకు నువ్వు సీక్రెట్గా ఉండాలి. ఒకవేళ నువ్వు కనుక దొరికిపోతే మా పేర్లు కూడా చెప్పకూడదు అని చెప్పి ఇక చక్రధర్ అయితే అతనికి మెసేజ్ పెడతాడు. ఆ మెసేజ్ విన్న కమల్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక ఏం తెలియనట్టుగా సైలెంట్గా ఉండి అతను వాష్రూమ్ నుంచి బయటికి రాగానే కమల్ అయితే అతన్ని పట్టుకుని నాలుగు తంతాడు. ఒక్కసారిగా అతను, రేయ్ ఎవర్రా నువ్వు, నన్నెందుకు తంతున్నావు అని అంటుంటే, ఎందుకు తంతున్నానా, నువ్వు ఆ రోజు మా ఇంటికొచ్చి మా వదినతో దొంగ సంతకాలు పెట్టించుకుని మా ఆస్తిని కాజేసింది నువ్వే కదరా, నువ్వే. నీకోసమే మా అన్నయ్య మా వదిన ఈరోజు పోలీస్ స్టేషన్కి వెళ్ళారు, రారా రా అని చెప్పి ఇంకా కమల్ అయితే అతన్ని తీసుకుని ఇక స్టేషన్కి అయితే బయలుదేరతాడు. ఆ రకంగా అతను దొరికాడని ఇంకా అక్షయ్కి అలాగే అవనికి చెప్పడంతో వాళ్ళిద్దరూ కూడా చాలా ఆనందపడతారు. ఇక అవని అయితే, కన్నయ్య ఈరోజు నువ్వే కనుక లేకపోతే ఇతన్ని మనం పట్టుకోలేకపోయేవాళ్ళం అని చెప్పి ఇంకా అవని అయితే కమల్ని పొగిడేస్తుంది. కమల్ మాత్రం కోపంతో రగిలిపోతూ, ఎన్ని రోజులు మన కుటుంబాన్ని ముక్కలు చేసి రోడ్డున పడేసిన ఆ చక్రధర్ అలాగే నా పెళ్ళాం పల్లవి ఇద్దరు తాటా తీస్తాను అని అనుకుంటూ చాలా ఆవేశంగా వెళ్తుంటే ఇక అవని అయితే అక్షయ్తో, ఏమండి కమల్ ఆవేశం చూస్తుంటే ఏదో ఒకటి చేసేలా ఉందండి, త్వరగా కమల్ని ఆపాలండి అని అంటుంటే ఇక అక్షయ్ అయితే, చూడు అవని, ఎన్ని రోజులు సాక్ష్యం లేక ఆ చక్రధర్ని నేనేం చెయ్యలేకపోయాను, కనీసం వాణ్ణైనా వాడి తాట తీయనివ్వు అని చెప్పి ఇంకా అక్షయ్ అయితే అవనితో మాట్లాడుతూ ఉంటే అవని, అయ్యో ఏవండి, ఏదైనా ఉంటే పోలీసులు చూసుకుంటారు, ఎందుకండి కమల్ చాలా ఆవేశపరడు, ఆవేశంలో ఏదైనా చెయ్యరాంది చేస్తే అని చెప్పి అవని అయితే ఇక అక్షయ్తో చెప్తాడు. ఇంకా ఇద్దరు కూడా కమల్ని ఫాలో చేస్తుంటే అప్పటికే కమల్ చాలా ఆవేశంగా బైక్ తీసుకుని ఇంకా ఇక కమల్ అయితే చక్రధర్ చక్రధర్ అని గట్టి గట్టిగా అరుస్తాడు. ఒక్కసారిగా చక్రధర్ కమల్ ఆవేశాన్ని చూసి కంగారు పడుతూ, ఏయ్ ఏమైంది, మొన్నేమో నీ అన్న, ఇప్పుడు నువ్వా అని అంటుంటే, రేయ్ మొన్న మా అన్నయ్య దగ్గర సాక్ష్యం లేక నువ్వు చెప్పింది నిజమో అబద్ధమో తెలియక నిన్ను వదిలిపెట్టి వచ్చేశాడు, కానీ ఇప్పుడు నా దగ్గర సాక్ష్యం ఉంది, నిన్ను వదిలిపెట్టేది లేదు అని చెప్పి ఇంకా అక్షయ్ అయితే సారీ కమలైతే చక్రధర్ చొక్కా పట్టుకుని బరబర బయటికి తీసుకెళ్తూ ఉంటే ఇంతలో రాజేశ్వరి, కమల్ ఆగు కమల్, ఏం చేస్తున్నావు? ఆయన నీకు మావయ్య, నువ్విలా చేయకూడదు అని అంటుంటే, అత్త వీడు నాకు మావయ్యే అయ్యుండొచ్చు, కానీ వీడి వల్ల నా కుటుంబం రోడ్డున పడింది. అలాగే సంతోషంగా ఉండాల్సిన నా ఫ్యామిలీ ముక్కలైంది. ఇట్లాంటి వాణ్ణి వదిలిపెట్టను అని అంటుంటే, ఆగు కమల్, నేను చెప్పేది కాస్త విను అని అంటుంటే, అత్త మీరేం చెప్పినా వింటాను, కానీ వీణ్ణి మాత్రం వదిలేయమని అస్సలు చెప్పొద్దు అని చెప్పి ఇక కమల్ అయితే అతను చక్రధర్ని కొట్టబోతుంటే ఇంతలో కమల్ కమల్ అని చెప్పి అవని అలాగే అక్షయ్ వీళ్ళతో పాటు ఇన్స్పెక్టర్ కూడా అక్కడికి వస్తాడు. ఇంకా వాళ్ళందరినీ చూసిన రాజేశ్వరి అయితే, అమ్మా అవని ఏమైంది, కమల్ ఎందుకింత ఆవేశపడుతున్నాడు అని అంటుంటే, పిన్ని ఇన్ని రోజులు మా ఆస్తి పోవడానికి కారణం చక్రధర్ మావయ్య అన్న బాబాయ్ అన్న చిన్న అనుమానం ఉండేది, కానీ ఈరోజు ఆ అనుమానం కూడా నిజమైంది అని చెప్పి ఇక అవని చెప్పడంతో రాజేశ్వరి, ఛీ సిగ్గులేదు, కూతుర్ని ఇచ్చుకున్న కుటుంబం ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకోవాలి, కానీ నువ్వు ఇలా వాళ్ళ కుటుంబం గురించి ఇంత నీచంగా ఆలోచిస్తావని అనుకోలేదు. చూడు, నువ్వు ఎన్నో తప్పులు, ఎంతమందినో మోసం చేసి ఈ ఆస్తిని కూడబెట్టావు. నువ్వెన్ని చేసినా ఏ రోజు కూడా నిన్ను గురించి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. కానీ నా అన్న కుటుంబం ఏం తప్పు చేసింది? నా అన్న కుటుంబాన్ని ఇలా రోడ్డున పడేయడానికి నీకు మనసులా ఒప్పుకుంది? అయినా మన అమ్మాయి అదే ఇంట్లో తన భర్తతో కలిసి ఉండాలి కదా, కనీసం దాన్ని కూడా ఆలోచించకుండా ఇంత నీచానికి ఒడిగడతావా అని చెప్పి ఇంకా రాజేశ్వరి అయితే చక్రధర్ని చెడమడా తిట్టేస్తుంది. అలా తిట్టేసి రాజేశ్వరి ఇన్స్పెక్టర్తో, చూడండి ఇన్స్పెక్టర్, ఇట్లాంటి వాణ్ణి అరెస్ట్ చేయండి అని చెప్పడంతో ఒక్కసారిగా ఆ మాటకి అక్షయ్ అలాగే అవని ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఇక అవని అయితే, పిన్ని తప్పు చేసింది చక్రధర్ బాబాయ్ అని తెలిసింది, కానీ ఇప్పుడు అరెస్ట్ చేస్తే పోయేది మన కుటుంబ పరువే అని మాట్లాడుతూ ఉంటే ఇక రాజేశ్వరి అయితే, చూడమ్మా అవని, నీలాగా మంచితనంగా ఆలోచించాలంటే నా వల్ల కాదు. ఇప్పటికే వీడు ఎన్నో మోసాలు చేశాడు, ఎన్నో అబద్ధాలు చేశాడు, ఎన్నో కుట్రలు చేశాడు, ఎంతమందినో బాధ పెట్టాడు. కానీ ఇప్పుడు నా కన్నవారిని అలాగే నా అన్న పిల్లల్ని నడి రోడ్డున పడేశాడు. ఇంకా ఇంకా ఇట్లాంటి వారిని నేను క్షమించలేను.
ఎన్ని చెప్పినా సరే వీడికి శిక్ష పడి తీరాల్సిందే అని చెప్పి ఇక రాజేశ్వరి అన్న మాటలకి అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక ఇన్స్పెక్టర్ అయితే అక్కడి నుంచి చక్రధర్ని అరెస్ట్ చేసి తీసుకెళ్తూ ఉంటే ఇక చక్రధర్, నన్ను క్షమించండి, ఇంకెన్నడూ కూడా ఇట్లాంటి పొరపాటు చేయను, అనుకోకుండా తప్పు జరిగిపోయింది, నన్ను క్షమించండి అని చెప్పి ఇక వాళ్ళనైతే క్షమాపణ అడుగుతాడు. కానీ ఇన్స్పెక్టర్ అయితే చాలా నిర్దాక్షిణ్యంగా చక్రధర్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇది ఇలా ఉండగా ఇంకా పల్లవి అయితే పెద్దావిడ దగ్గరకు వచ్చి, అమ్మమ్మ అసలు ఏం జరుగుతుందో చూస్తున్నావు కదా, చూడు ఇప్పుడు నాన్నని అరెస్ట్ చేశారు అని చెప్పడంతో ఒక్కసారిగా పెద్దావిడ షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావే, అల్లుడు గారిని అరెస్ట్ చేయడమేంటే అని అంటుంటే, ఇంకేం చెప్తాను, అవని ఆ ఇంటిని కోల్పోవడానికి కారణం నాన్నేనని కావాలని నాన్న మీద తప్పుడు కేసుని బరాయించి నాన్న జైల్లో పెట్టించారు. ఇదంతా కూడా నా మీద కోపంతో అవని చేసిన పని అని చెప్పడంతో ఒక్కసారిగా భానుమతి షాక్ అవుతుంది. నీ మీద కోపంతో అవని అల్లుణ్ణి జైల్లో పెట్టించడమేంటే అని అంటుంటే, అమ్మా, నానమ్మ, అమ్మమ్మ, నేను పదే పదే వాళ్ళమ్మ మీనాక్షిని ఇక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్తున్నాను కదా, ఆ మాట అవనికి అస్సలు ఇష్టం లేదు. అందుకే తను నా నుంచి, నా వల్ల వాళ్ళమ్మ గురించి అందరూ కూడా తప్పుగా అపార్థం చేసుకుంటున్నారని, వాళ్ళమ్మకి అవమానం జరుగుతుందని ఇలా కావాలని ప్లాన్ చేసింది అని చెప్పడంతో ఇక భానుమతి, ఉండు నేను మాట్లాడతాను, నేనుండగా అల్లుణ్ణి ఎందుకు కిడ్నాప్ అయ్యేలా చేస్తాను అని చెప్పి ఇక భానుమతి అయితే మీనాక్షి దగ్గరికెళ్ళి, చూడమ్మా మీనాక్షి, నువ్వు ఇక్కడ ఉండడం మాకందరికీ సంతోషమే, కానీ నువ్వుండే ముందు నీ భర్త ఎవరో చెప్పి ఇక్కడ ఉంటే బాగుండేది, కానీ నీ భర్త ఎవరో చెప్పవు, అలాగే నీ భర్త గురించి ఏమీ మాట్లాడవు, మరి భర్త లేని వ్యక్తిని ఎవరైనా ఏమంటారు? అందుకే నేను నీ గురించి అలా మాట్లాడవలసి వచ్చింది. కానీ నువ్వేమో ఇలా నా మనవరాల గురించి లేనిపోనివన్నీ నీ కూతురుతో చెప్పి కావాలని గొడవలు పెడుతున్నావు. అలా పెట్టడం వల్ల నీ మనవరాలు నా కూతురు జీవితం మీద దెబ్బ కొట్టింది, ఇప్పుడు నా అల్లుణ్ణి అరెస్ట్ అయ్యేలా చేసింది అని చెప్పడంతో ఒక్కసారిగా మీనాక్షి కంగారు పడిపోతుంది. ఏంటి, ఆయన్ని అరెస్ట్ చేశారా, ఎందుకు అని అంటుంటే ఇక పక్కనున్న పల్లవి, ఇంకెందుకు, నా మీద కోపంతో మా నాన్నని అవనిని అరెస్ట్ చేపించింది అని చెప్పడంతో, ఏంటి అవని ఆయన్ని అరెస్ట్ చేపించిందా? లేదు, అలా జరగడానికి వీల్లేదు, ఆయన్ని నేను బయటికి తీసుకొస్తాను అని చెప్పి ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా మీనాక్షి అయితే ఇక అక్కడి నుంచి గబగబా బయటికి వెళ్తుంది. ఇక మీనాక్షి అలా వెళ్ళడంతో పల్లవికి దిమ్మ తిరిగిపోతుంది. ఇదేంటి, నాన్న అరెస్ట్ అయ్యాడంటే ఒక్కసారిగా ఈవిడ ఇలా మాట్లాడుతుంది అని చెప్పి ఇక అయినా డాడ్ అరెస్ట్ అయితే ఈవిడికెందుకు అని చెప్పి ఇక పల్లవి అయితే చాలా అంటే చాలా షాక్ అవుతుంది. అనుకోకుండా బయట విండోలో నుంచి పెద్ద గాల్దుమ్ము అయితే వస్తుంది. అలా గాల్దుమ్ముతో తన బట్టల బ్యాగ్లో నుంచి ఫోటో గాలికి ఎగిరి ఇంకా బయటపడుతుంది. ఆ ఎగిరిన ఫోటోని ఇంకా భానుమతి అయితే చేత్తో పట్టుకుని పైకి తీస్తుంది. ఆ ఫోటోని చూసిన భానుమతి ఒక్కసారిగా స్పృహ తప్పి పడిపోతుంది. ఇక తను అలా పడిపోవడంతో పల్లవి అమ్మమ్మ అమ్మమ్మ ఏమైంది అని చెప్పి ఇక పల్లవి అయితే ఆ ఫోటోని తీసి చూడటంతో అక్కడ ఆ ఫోటోలో చక్రధర్ ఫేస్ని బ్లర్రింగ్గా ఉంటుంది. అలాగే అక్కడ మీనాక్షితో పాటు తన ఇద్దరు పిల్లలతో కలుసున్న ఫోటో అయితే ఉంటుంది. ఆ ఫోటోని చూసిన పల్లవి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే ఈవిడ ఈయనేనా మీనాక్షి భర్త, ఈయనెవరో తెలుసుకోవాలి అని చెప్పి ఇక ఆ ఫోటోని తీసుకుని అక్కడి నుంచి గబగబా బయటికి వెళ్తుంది. కానీ పెద్దావిడ స్పృహ తప్పిపోయిన సంగతిని పట్టించుకోకుండా పల్లవి అయితే ఆ ఫోటోని తీసుకుని బయటకైతే వెళ్తుంది. ఇంతలో పార్వతి లోపలికి వచ్చి కింద పడిపోయి ఉన్న భానుమతిని చూసి అత్తయ్య అత్తయ్య ఏమైంది అని చెప్పి ఇక భానుమతి మొహం మీద నీళ్లు కొట్టి పైకి లేపడంతో భానుమతి పార్వతి మీనాక్షి మీనాక్షి అని అంటుంటే ఏమైంది అత్తయ్య, ఎందుకు మీనాక్షి గారి గురించి కలవరిస్తున్నారు, ఆవిడ ఏమైంది అని అంటుంటే పార్వతి నేను అర్జెంటుగా మీనాక్షితో మాట్లాడాలి అని అనుకుంటూ భానుమతి కూడా అక్కడి నుంచి పోలీస్ స్టేషన్కి బయలుదేరుతుంది. ఇక ఇక్కడ చూస్తే పల్లవి అయితే ఆ ఫోటోని తీసుకెళ్ళి ఒక ఫోటో స్టూడియో షాప్లో చూడండి, ఎట్టి పరిస్థితుల్లో ఈ ఫేస్ కనిపించాలి, ఈ ఫోటోలో ఉన్నది ఎవరో తెలుసుకోవాలి అని చెప్పి ఇంకా స్టూడియో అతనికి ఫోటో ఇవ్వడంతో వెంటనే ఫోటో చూసి మేడం ఎవరో మేం ఇప్పుడే ఇప్పుడే ఈ ఫోటోని సెట్ చేసిస్తాం అని చెప్పి ఇక స్టూడియో అతను ఆ ఫోటోని సెట్ చేస్తూ ఉంటాడు. ఇక ఇక్కడ చూస్తే మీనాక్షి అయితే చాలా బాధగా పోలీస్ స్టేషన్కి అయితే వెళ్తుంది. అక్కడ చక్రధర్ని జైల్లో చూసి ఎవండి ఏంటండి ఇదంతా, మీరు జైల్లో ఉండడం ఏంటండి అని అంటుంటే ఇదంతా నీ కూతురు చేసింది, నీ కూతురు వల్లే నాకు ఇట్లాంటి పరిస్థితి వచ్చింది అని చెప్పి చక్రధర్ అయితే ఇక మీనాక్షిని నిలదీస్తూ ఉంటే మీనాక్షి చూడండి అవని ఏదో మీరు తప్పు చేశారని అలా చేసింది, కానీ మీ మీద కోపంతోనూ పగతోనూ కాదండి, ఇప్పుడే నేను అవనితో మాట్లాడతాను అని అంటుంటే ఇక ఇంతలో అక్కడికి భానుమతి అయితే వస్తుంది. భానుమతి మీనాక్షి అని పిలవడంతో ఒక్కసారిగా మీనాక్షి వెనక్కి తిరిగి భానుమతిని చూస్తుంది. ఇక భానుమతితో, చూడండమ్మా, నేను అవనితో మాట్లాడతాను, ఎలా అయినా సరే ఆయన్ని బయటికి తీసుకొస్తాను అని మీనాక్షి మాట్లాడుతుంటే మీనాక్షి దగ్గరకు వచ్చి ఇక భానుమతి హత్తుకుని, మీనాక్షి నన్ను క్షమించు మీనాక్షి, నీ విషయంలో నేను చాలా పెద్ద తప్పు చేశాను. ఎన్ని రోజులు నిన్ను తప్పుగా మాట్లాడాను, కానీ నువ్వు మాత్రం నా కూతురు కాపురాన్ని నిలబెట్టడం కోసం నా నోటితో ఎన్నో నిందలు పడ్డావు అని చెప్పి ఇక మీనాక్షిని అయితే హత్తుకుంటుంది. ఇక మీనాక్షికి ఏమీ అర్థం కాదు, ఏం మాట్లాడుతున్నారు అన్నట్టుగా ఇక చూస్తూ ఉంటే పక్కన ఉన్న చక్రధర్, అత్తయ్య గారు నన్ను అరెస్ట్ చేసిన వాళ్ళని మీరు పొగుడుతున్నారేంటి, అసలు ఏం జరుగుతుంది అని అంటుంటే మీనాక్షి పక్కకి జరిపి ఇక భానుమతి అయితే జైల్లో ఉన్న చక్రధర్ చెంప పగల కొడుతుంది. ఒక్కసారిగా చక్రధర్ అత్తయ్య గారు అని అంటుంటే, నోరు ముయ్యరా, నా కూతుర్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నావు, కానీ నీకింతకు ముందే పెళ్ళయిందని నాకు పిల్లలున్నారని సంగతి దాచిపెట్టి నా కూతురు జీవితాన్ని నాశనం చేశావు అని చెప్పి భానుమతి మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. అసలు ఫోటోలో ఫేసే కనిపించని ఆ ఫోటోని చూసి భానుమతి చక్రధరే అతనని ఎలా కనిపెట్టింది? అసలు మీనాక్షికి అలాగే రాజేంద్ర కుటుంబానికి ఉన్న సంబంధం ఏమిటి? ఇక ఇక్కడ చూస్తే పోయిన కంపెనీ కూడా తిరిగి ఎలా వెనక్కి రాబోతుంది? అలాగే ఫోటోలో ఉన్నది వాళ్ళ నాన్న చక్రధరే అని పల్లవి తెలుసుకుని ఏం చెయ్యబోతుంది? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అవని అలాగే అక్షయ్ ఇద్దరు కూడా పోలీస్ స్టేషన్కి బయలుదేరతారు.